హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు నేనైతే నాగోల్లో ఉన్న పీబీఆర్ కన్వెన్షన్ హాల్కి అయితే వచ్చేసిన. ఎందుకంటే ఈరోజు కియా కంపెనీ కార్స్ వాళ్ళది యానివర్సరీ అయితే జరుగుతుంది. సో వాళ్ళ యానివర్సరీ జరిగితే నాకే సంబంధం అనుకుంటున్నారా? సో మా బావ అయితే కొన్ని సంవత్సరాలుగా ఇదే కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. సో ఈరోజు యానివర్సరీ ఉందిరా, మంచిగా ఎంజాయ్మెంట్ ఉంటుంది, మంచిగా ఫుడ్ ఉంటుంది, ఇంకా లేట్ చేయకుండా వచ్చాయనగానే ఇంకా నేను కూడా వచ్చేసిన. ఇక్కడ చూసారా, the unstoppable automotive Kia team అంట. సో కన్వెన్షన్ హాల్ అయితే మామూలు లేదు మామ, రిచ్గా ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా ఆ కియా కంపెనీలో ఎంప్లాయీస్ అన్నమాట. సో అన్ని బ్రాంచెస్ వాళ్ళు అయితే వచ్చారు. సో ఇక్కడ చూసారా, అందరూ కూడా బ్లాక్ టీ షర్ట్స్లోనే ఉన్నారు. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి డ్రెస్ కోడ్ అనమాట, బ్లాక్ టీ షర్ట్సే వేసుకొని రావాలనేది. సో ఇంకా నేను కూడా బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నా. మామ ఒక్కసారి లోపల చూడండి ఏ లెవెల్లో ఉందో, ఎంత పెద్దగా ఉందో హాల్ అయితే. సో ఆ లైట్స్ కానీ ఆ డెకరేషన్ కానీ చాలా బాగుంది. సో అందరూ కూడా వచ్చేసినారు, మొత్తం ఫిలప్ అయిపోయినారు, వెనకాల మాత్రమే ఖాళీగా ఉంది. సో ఇంకా అక్కడైతే వాళ్ళ హెడ్ వాళ్ళ సార్ అయితే ఉండి మొత్తానికి ఆ కంపెనీలో ఆ ఇయర్లో జరిగిన వాళ్ళ సేల్స్, వాళ్ళ యాక్సెసరీస్, రేషియోలు, అంతే అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాడు. వాళ్ళ మెయిన్ హెడ్ సార్కి అయితే మంచిగా సన్మానం అయితే చేస్తున్నారు అనమాట. అందుకే అందరు కూడా నిల్చున్నారు. సో గాయస్, ఇంకా మనకేం పని, మొత్తానికి ఇంకా మనం ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే క్యారెట్, కీరా, బీట్రూట్ అన్నీ కూడా పెట్టేసినారు, ఫుడ్ కోసం వెయిటింగ్. సో ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మనకు బటర్ నాన్స్ ఉన్నాయి ఫస్ట్, దాని తర్వాత ఫిష్ ఫ్రై కూడా ఉంది. అండ్ ఇంకా పక్కన చూసుకుంటే చికెన్ దమ్ ఫ్రై అంట, బగారా రైస్ ఉంది. అండ్ పక్కన చూసుకుంటే మనకు మటన్ కర్రీ కూడా ఉంది. ఇక్కడ ఎగ్ మసాలా కూడా ఉంది. అండ్ ఇక్కడ మిర్చికా సలాన్ అంట. ఇక్కడ చూసుకుంటే మనకు రైతా కూడా ఉంది. అండ్ పక్కన వైట్ రైస్ ఉంది. ఇక్కడ పాలక్ దాల్ అంట, సో పాలకూర కావచ్చు, పాలకూర పప్పు. సో నెక్స్ట్ ఇక్కడ సాంబార్ కూడా ఉంది. అండ్ గాయస్ చూసారు కదా, ఫుడ్ ఐటమ్స్ అయితే మామూలు లేవు. చికెన్ ఉంది, మటన్ ఉంది, ఫిష్ ఉంది, బటర్ నాన్స్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ కూడా అద్దిరిపోయినాయి అనమాట. సో గాయస్, ఈయనే మా బావ, చాలా సంవత్సరాల నుంచి ఇదే కంపెనీలో వర్క్ అయితే చేస్తున్నాడు. సో ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట పక్కన. గాయస్, ఇంకా లేట్ చేయకుండా లంచ్కి అయితే వచ్చేసినాం. నా ప్లేట్ చూస్తున్నారా, అన్ని ఫుడ్ ఐటమ్స్తో నింపి పడేసిన. బటర్ నాన్స్ ఉన్నాయి, చికెన్ ఫ్రై ఉంది, అండ్ ఫిష్ ఫ్రై ఉంది, మటన్ ఉంది, ఎగ్ మసాలా ఉంది, మధ్యలో మంచిగా బగారా రైస్ కూడా వేసుకున్నా. సో చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. సో గాయస్, ఫస్ట్ అయితే బటర్ నాన్తోని మటన్ కర్రీ అయితే వేరే లెవెల్లో ఉంది మామ నిజంగా. ఇంకా తర్వాత నాకే చూసుకోవచ్చు మంచిగా లెగ్ పీస్ వచ్చింది, చికెన్ లెగ్ పీసు. సో ఇంకా ఇచ్చి పడేసిన. అలా ఇచ్చి పడేసిన తర్వాత మంచిగా ఒక గులాబ్ జామ్ అయితే వేసేసిన అనమాట. సో గులాబ్ జామ్ తర్వాత ఇదేదో స్వీట్ ఉంది. సో ఈ స్వీట్ కూడా కంప్లీట్ చేసేసిన. దీని పేరు ఏదో ఉంది కానీ ఐడియా రావట్లేదు నాకు. ఇంకా దాని తర్వాత మంచిగా వెనిలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కూడా వేసేసిన. సో ఇంకా గాయస్, లంచ్ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేసినాం. లోపలికి వచ్చిన తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. చూస్తున్నారా గాయస్, డ్యాన్స్ అయితే వేరే లెవెల్లో చేస్తున్నారు అమ్మాయిలు. బట్ మనం సా మనం సాంగ్ అయితే పెట్టలేము, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి. సో నేను సాంగ్స్ ప్లే చేయట్లేదు. సో గాయస్, సాంగ్ విత్ డ్యాన్స్తో నేను షార్ట్లో అయితే పెడతా, అక్కడి నుంచి అయితే మీరు చూసుకోవచ్చు. గాయస్, నిజంగా డ్యాన్స్లు వేస్తుంటే మేమైతే ఎలా అరుస్తున్నామో ఒకసారి మీరే వినండి.
గైస్ చూసారు కదా, వాళ్ళు అక్కడ డాన్స్ చేస్తుంటే మేమైతే ఇష్టం ఉన్నట్టు అరుస్తున్నాము. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు గైస్, ఇంకా వేరే బ్రాంచ్ వాళ్ళు వచ్చిర్రు. ఇంతమంది అమ్మాయిలు మామూలుగా చేయట్లేరు డాన్స్ అయితే. సో మళ్ళీ చెప్తున్నా నేను, కాపీరైట్ ఇష్యూస్ వల్ల సాంగ్ పెట్టట్లేదు. So song plus dance short రూపంలో షార్ట్స్లో అయితే పెడతా, అక్కడి నుంచి అయితే చూడండి మీరు. సో నిజంగా గైస్ ఒక్కొక్క బ్రాంచ్ నుంచి వెళ్ళి సో ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు, గ్రూప్ ఆఫ్ చాలా మంది వచ్చి భలే డాన్స్ చేస్తున్నారు. అసలు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే గైస్. ఇంకా మొత్తానికి డాన్స్ పర్ఫార్మెన్స్లు అయిపోయిన తర్వాత వాళ్ళ మెయిన్ హెడ్ సార్కి అయితే మళ్ళీ ఒకసారి సన్మానం చేస్తూ ఒక ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్ అయితే ఇస్తున్నారనమాట. అందుకే అన్ని బ్రాంచెస్ నుంచి వెళ్ళి వాళ్ళ సార్లు అందరూ కలిసి వాళ్ళ మెయిన్ హెడ్ సార్కి అయితే మళ్ళీ సన్మానం చేస్తూ ఒక ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. ఆ ఫోటో ఫ్రేమ్ చూసుకోవచ్చు, మంచిగా ఆ సార్ ఫోటో ఉంది, పక్కన ఇంకేదో కొటేషన్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా సార్కి సన్మానం చేస్తుంటే వాళ్ళ ఒక ఎంప్లాయీ ఎలా టేబుల్ని కొడుతున్నాడో ఒకసారి మీరే చూడండి మావా. చూశారు కదా ఎట్లా కొడుతున్నాడో, ఆ టేబుల్ చాలా గట్టిగా ఉంది, అయినా కూడా పిచ్చ కొట్టుడు కొడుతున్నాడు. అది చెయ్యిలో రాల్లో అర్థం కాలేదు మాకైతే. సో ఇంకా అలా కాసేపు అయిన తర్వాత మంచిగా స్నాక్స్ టైం అయితే అయిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, స్నాక్స్ అయితే మంచిగా బజ్జీ ప్లస్ పకోడీ కూడా పెట్టారనమాట. దాంట్లో సాస్ కూడా వేసి ఇచ్చారు. సో ఇంకా మంచిగా స్నాక్స్ టైంలో మంచిగా స్నాక్స్ తిని అండ్ దాంతోపాటు మంచి ఒక దమ్ చాయ్ కూడా పెట్టారనమాట. అలా ఒక దమ్ చాయ్ తాగి లోపలికైతే వచ్చేసినాం. లోపలికి రాగానే మా బావకైతే బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు అయితే వచ్చేసింది Nagole Branch నుంచి వెళ్ళి. సో ఇంకా అవార్డు చూస్తున్నారా, ఇదే అవార్డు అనమాట. మంచిగా బూరెలు అయితే ఒక్కొక్క టేబుల్కి ఇచ్చిర్రు, మామూలుగా అరవట్లేము ఆ బూరెలు తీసుకొని, అందరికీ చెవులు పోతున్నాయి అసలు. సో ఇంకా బావకైతే బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వచ్చేసింది, ఇదే ఆ షీల్డ్ అనమాట. సో ఇంకా మనం వచ్చిన పని అయితే క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇంకా వెళ్ళిపోవడమే.